టెన్త్ మరియు ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులకు ఆర్మీ ఎయిర్ ఫోర్స్ లలో ఉద్యోగాలు పొందండి కలిగిస్తారని చెప్పి నాకు ఒక ఆహ్వానం తోటి మా వెనుకబడ కులాలను కూడా నిజంగా గుర్తించినట్టు గుర్తించినట్టుంటని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి అవకాశం ఇవ్వాలని చెప్పి వెనుకబడ్డ కులాలను లేదు అన్న పేదలో ఒకవేళ రాకపోతే కూడా రేబల్ అయినా నేను కాంగ్రెస్ పార్టీ నుండి రేబల్ అయినా నామినేషన్ చేసి బరాబర్ బరిలో లేబడుతుందని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాను గతం నుండి నేను ఏంటంటే ఒక రాష్ట్ర భవన నిర్మాణ కార్మికుల్ని ఇలా ఒక ఏడు కాన్ఫిడెన్స్లో నాకు రెండు లక్షల పదివేల ఓట్లు ఉన్నాయి కానీ మా సభ్యత్వం ఉన్న మహిళలై భవన నిర్మాణ కార్మికులై మరి మా కులంలో కూడా ఈ యొక్క ఏడు కాన్ఫిడెన్స్లో మాకు లక్ష ఐదు వేల ఆరు వందల ఓట్లు కూడా మా కులానికి కూడా ఉన్నాయి మరి ఇవన్నీ నేను బేస్ చేసుకొని మరి బరిలో దిని అని అనుకునే సిద్ధం ఉన్నా మరి గతంలో నుండి ఎవరెవరు వచ్చి ఎవరెవరో చేస్తుర్రు మరి అటువంటి దానికంటే మరి మేము కష్టపడ్డ వాళ్ళని అని చెప్పినారు మరి కష్టపడ్డ కార్యకర్తగా నేను గతంలో నుండి ఈ ఆటి వరకు కూడా ఎక్కడ వెనుకబడకుండా ప్రతి ఇవాళ పోలీస్ స్టేషన్లు కానీ ధర్నాలు కానీ ఇలా నిజంగానే కూడా చెప్తే కాంగ్రెస్లోకి వచ్చిన నాడు నుండి ఇప్పటి వరకు నా మీద ఇరవై నాలుగు ఇరవై ఐదు కేసులు పెట్టిరు అయినా నేను భయపడి ఎక్కడ ఏ పార్టీకి లొంగలే ఇప్పుడు కూడా లొంగను కూడా నేను ఖచ్చితంగా కాంగ్రెస్ తోటి కంటుంటా కానీ దాన్ని పోయి ధర్నాలు చేయి అంటే నేను ఇలా చేయ నన్ను రేవంత్ రెడ్డి దృష్టిలో పెట్టుకున్నాడు కాబట్టి నేను ఆయన ఎంబడే ఉంటా కాంగ్రెస్ నన్ను గుర్తించి మరి సహకరించాలని చెప్పి సందర్భంగా పెద్దలను కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఒక్కసారి కల్పించాలని చెప్పి జై కాంగ్రెస్ జై జై